పెండింగ్ కేసుల బాధితులం మేము ఈ విధంగా తిరుక్కుంటే మేము తీసుకొచ్చుకోవాలన్నా లేకపోతే సంస్థ
Vanaparti BRS పార్టీ కార్యాలయంలో మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి మీడియా సమావేశం నిర్వహించి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని రైతుల ఆత్మహత్యలు, పాలమూరు పనుల విఫలత్వం కోసం తీవ్రంగా విమర్శించారు. ఆయనపై నెగటివ్ ఆరోపణలు, సోషల్ మీడియాలో వ్యాపించే అసత్య ప్రచారాలను వ్యతిరేకించారు. స్వంత ఖర్చుతో విద్యార్థులను చదివించిన కృషిని, నీటి, వ్యవసాయ అభివృద్ధి కార్యక్రమాలను వివరించి నిజమైన విషయాలు తెలుసుకున్న తర్వాతే విమర్శలు చేయాలని పిలుపునిచ్చారు.
4 సార్లు చెప్పుకుంటాడు. మరి ఇటువంటి సందర్భంలో ఈ జిల్లాకు పర్యటనకు వచ్చినటువంటి కవిత గారు అన్ని ఎత్తి చూపాల్సినటువంటి అంశాలు విస్మరించి ఏదో శుతిమెత్తగా ప్రభుత్వం దృష్టికి తెస్తున్నాం, విజ్ఞప్తి చేస్తున్నాం అనేది మాట్లాడి 2 ఏళ్లుగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేము నిలదీస్తా ఉంటే రోజు నా మీద వచ్చి సభ్యతా సంస్కారం లేకుండా ఓ తండ్రి లాంటి వయసు ఉన్నటువంటి వ్యక్తిని పట్టుకొని ఇష్టారీతిగా తనకు తానుగా మాట్లాడింది. ఏళ్ల కాలంలో ఎప్పుడైనా ఎక్కడైనా నేను ఆ అమ్మాయి ప్రస్తావన తీసినా ఒక్క మాటనైనా నేను ఎప్పుడన్నా అన్నానా?
కామారెడ్డి.